అహ్మదాబాద్లో ఘోర విమాన ప్రమాదం, 242 మంది ప్రాణాలు కోల్పోయిన విషాద ఘటన. 2025 జూన్ 12 అంటే నిన్న అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం దేశాన్ని విషాదంలో ముంచేసింది. ఈ ప్రమాదంలో సిబ్బందితో సహా 242 మంది ప్రయాణికులు మరణించారు. ఈ ప్రమాదం ఒకే విమానంలో అత్యధిక మరణాల సంఖ్య నమోదు చేసిన ప్రమాదంగా మిగిలింది. వివరాల్లోకి వెళ్తే Air India flight AI171 Boeing 787-8 Dreamliner స్థానిక సమయం ప్రకారం మధ్యాహ్నం 1:37 సమయంలో అహ్మదాబాద్ నుండి లండన్ గాట్విక్ విమానాశ్రయానికి బయలుదేరింది. విమానంలో ప్రయాణికులు, సిబ్బందితో కలిపి మొత్తం 242 మంది ఉన్నారు. టేకాఫ్ అయిన అనంతరం కేవలం 33 సెకండ్లలోనే విమానం కుప్పకూలిపోయింది. విమానం రన్వే నుండి టేకాఫ్ అయ్యి కొంత దూరం వెళ్లిన వెంటనే కింద కూలిపోయింది. ఈ ఘటన విమానాశ్రయం సమీపంలోని మేఘానీనగర్ ప్రాంతంలో జరిగింది. కూలిపోయిన విమానం బీజే మెడికల్ కాలేజీ హాస్టల్పై పడిపోయింది. ఈ ప్రమాదంలో ఫ్లైట్లో ఉన్న 241 మంది మరణించారు. ఇందులో 169 మంది భారతీయులు, 53 మంది బ్రిటిష్ పౌరులు, 7 మంది పోర్చుగీస్ వారు, ఒక కెనేడియన్ మరియు 12 మంది సిబ్బంది ఉన్నారు. జాతీయ విపత్తు ప్రతిస్పందన దళం సహాయ చర్యలు చేపట్టి 81 శవాలను వెలికితీశారు. అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల సంఖ్య పెరుగుతోంది. మృతుల గుర్తింపు కోసం బీజే మెడికల్ కాలేజీలో DNA నమూనాలు సేకరించడం ప్రారంభించారు. భారతీయ విమాన ప్రమాద దర్యాప్తు బ్యూరో ఈ ఘటనపై దర్యాప్తు ప్రారంభించింది. అమెరికా NTSB మరియు UK AIB బృందాలు దర్యాప్తులో సహకరించేందుకు ముందుకొచ్చాయి. ఈ ప్రమాదంలో అత్యంత కీలకమైన బ్లాక్ బాక్స్ భద్రతా దళాలు గుర్తించారు. ఈ ప్రమాద కారణాలను తెలుసుకోవడంలో కీలకంగా మారుతుంది. ఈ ఘోర ఘటనపై ప్రధాని నరేంద్ర మోదీ, గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సహా పలువురు రాజకీయ నాయకులు ఈ ఘటనపై సంతాపం వ్యక్తం చేశారు. ఎయిర్ ఇండియా విమాన సంస్థ టాటా గ్రూప్ మృతుల కుటుంబాలకు 1 కోటి ఎక్స్గ్రేషియా ప్రకటించింది. అలాగే క్షతగాత్రుల వైద్య ఖర్చులను భరించేందుకు సిద్ధమైందని సంస్థ ప్రకటించింది. బీజే మెడికల్ కాలేజీ హాస్టల్ పునర్నిర్మాణానికి కూడా టాటా గ్రూప్ సహకారం అందిస్తామని ప్రకటించింది.